నమస్కారం ప్రసాద్ గురూజీ.
నమస్కారం అమ్మా.
ప్రజెంట్ ఉన్నటువంటి బిజీ లైఫ్, స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఈ inner healing programme ఏ విధంగా ఉపయోగపడుతుందంటారు?
ఈ బిజీ లైఫ్లో, ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో, ఈ గజిబిజి పరుగులతో పడిపోతున్నటువంటి జీవితంలో ప్రశాంతత కరువైంది, రిలాక్సేషన్ కరువైంది. చాలా ఉరుకులు పరుగులతో పోతున్నటువంటి జీవితంలో ఆ మనస్సుకి విశ్రాంతి అనేటువంటిది అవసరం. ఈ శిక్షణ ఏం చేస్తుందంటే రోజువారీ కార్యక్రమంలో 15 నిమిషాలు చక్కగా ప్రాణాయామం, ఓ 15 నిమిషాలు meditation చేయడం ద్వారా ఈ బిజీ బిజీ లైఫ్లో స్ట్రెస్ లెవెల్స్ అన్నీ ఎక్కువైపోయి అది యాంగ్జైటీగా మారి, అది డిప్రెషన్గా మారి, ఈ డిప్రెషన్ అంతా, ఈ ఆఫీస్లో ఉన్న డిప్రెషన్ అంతా కుటుంబం మీద చూపిస్తూ ఉన్నది, పిల్లల మీదో, భార్య మీదో, భర్త మీదో. తద్వారా కుటుంబ ఆరోగ్యం కూడా దెబ్బతినిపోతుంది. దానికి గల కారణం ఇందాక నేను చెప్పింది, ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటి కారణం అన్నమాట. సో కాబట్టి ఈ inner healing programme చేస్తే ఈ స్ట్రెస్ని, అలసటని, ఈ టాక్సిన్స్ అన్నింటినీ కూడా హీల్ చేసేయడం ద్వారా ఏమవుతుందంటే మానసిక ప్రశాంతతతో పాటుగా శారీరక విశ్రాంతి లభించడం ద్వారా ఒక వ్యక్తి, తిట్టబోయే వ్యక్తి ఆలోచిస్తాడు అవసరమా, టెన్షన్ పడిపోయే వ్యక్తి ఆలోచిస్తాడు ఇది అవసరమా, అవసరం లేదులే అన్న ఒక దీనికి తీసుకొచ్చేస్తుంది ఈ ప్రోగ్రాం. కాబట్టి ఫస్ట్ ఈ బిజీ లైఫ్లో పెరుగుతున్నటువంటి లైఫ్ని రిలాక్స్గా ఎలా లీడ్ చేయాలి, ఎఫోర్ట్లెస్తో ఆ పనిని ఎట్లా చేయాలి, ఆ స్ట్రెస్ లెవెల్స్ అన్నింటిని కూడా బయటనే ఎట్లా ఆపేయాలి. చాలామంది ఏం చేస్తుంటామంటే దానికి మైండ్లోకి ఎక్కించేసుకుంటూ ఉంటాం. బయట జరిగే సంఘటనలు, తనకి విరుద్ధంగా జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా మనస్సు లోపలికి ఇన్వైట్ చేసేసి రియాక్ట్ అయిపోతూ ఉంటాడు.
అవును.
ఈ ప్రోగ్రామ్ ఏం చేస్తుందంటే ఒక సమస్యని నీకు నచ్చలేంది, నీకు నప్పలేంది బయట నుంచి ఎట్లా ఆపేయాల, నీకు అవసరమైంది మాత్రమే తీసుకొని అవసరం లేని దాన్ని బయటే ఆపేస్తే ఆ ఒత్తిడి బయట నుంచి బయటే ఆగిపోతుంది. ఈ రకంగా తన యొక్క మనస్సుకి సమగ్ర సమాచారంతో శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏది ఎంతవరకు తీసుకోవాలి, ఎక్కడ ఎంతవరకు ఉండాలి, ఎక్కడ ఎంతలాగా స్పందించాలా, సమయస్ఫూర్తిగా ఆ రకమైనటువంటి సిచ్యువేషన్స్ని ఎట్లా బ్యాలెన్స్ చేయాలనేటువంటిది మైండ్కి ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా తద్వారా ఎఫర్ట్లెస్తో ఆ పని చేసుకోగలుగుతూ ఉంటాడు. చాలా రిలాక్స్గా ఉంటూ, కూల్గా ఉంటూ, ప్లజెంట్గా, బ్యాలెన్స్డ్గా ఆ పనిని చేసుకుంటూ ఉంటాడు. లేకపోతే ఈ బిజీ బిజీ లైఫ్లో ఈ ప్రభావం అంతా పిల్లల మీద, భార్య మీద, స్నేహితుల మీద పడేసేసి ఇక్కడంతా కూడా చిన్నాభిన్నం అయిపోయి అనేక రకమైన వ్యసనాలకు గురై అక్కడ ఆ వ్యసనంలో ఏమన్నా రిలాక్సేషన్ దొరుకుతుందేమో, ఆ సిగరెట్ తీసుకుంటే దొరుకుతుందేమో, ఆల్కహాల్ తీసుకుంటే దొరుకుతుందేమో, అనేక రకమైనటువంటి మత్తుపానీయాలకు లోనైపోయి దాని నుంచి బయటపడలేక చాలా నానా అవస్థలు పడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కాబట్టి ఈ బిజీ బిజీ లైఫ్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ inner healing programme అనేటటువంటిది life management, stress management, weight management ఈ రకమైనటువంటివన్నీ కూడా సిస్టమేటిక్గా ఈ ప్రోగ్రాంలో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. తద్వారా లైఫ్ని ఎఫర్ట్లెస్తో, హ్యాపీనెస్తో లీడ్ చేయగలుగుతూ ఉంటారు. This is completely Inner transformation program, life style transformation program. This is an answer to all your problems. ఈ కోర్స్ ప్రతి ఒక్క సమస్యకి సమాధానాన్ని ఇవ్వగలుగుతూ ఉంటుంది. ఈ ప్రోగ్రాం తర్వాత జీవితాన్ని ఒక కొత్త తరహాగా జీవించగలుగుతూ ఉంటారు. ఒక రకమైనటువంటి సెలబ్రేషన్తో జీవించగలుగుతూ ఉంటారు. ఈ ప్రోగ్రాం తర్వాత ఆ వ్యక్తి ఏ పనైనా సరే చేయగలుగుతూ ఉంటాడు. ఆ రకమైన ధైర్య సాహసాలు, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నీ పెరిగి దాన్ని ఏదైనా సరే కొన్ని అద్భుతాలను సాధించగలుగుతూ ఉంటాడు. లైఫ్ను ఒక ఛాలెంజింగ్గా తీసుకోగలుగుతూ ఉంటాడు. కొన్ని వ్యతిరేక పరిస్థితుల్ని ఎలా తట్టుకోవాలి, ఎట్లా దాన్ని దాటాలి అన్నదాన్ని మనసుకి సమగ్ర సమాచారంతో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి లైఫ్లో ఎట్లాంటి స్ట్రగుల్స్ ఏర్పడినా, లైఫ్ అంటేనే ఛాలెంజింగ్తో సంబంధించినటువంటిది. జీవితంలో ఒకడు మోసం చేయాలనుకుంటాడు, ఒకడు కించపరచాలనుకుంటాడు, ఒకడు కిందగలాగేయాలనుకుంటూ ఉంటాడు, ఒకరు అవమానపరచాలనుకుంటూ ఉంటాడు. అదే ఈ ప్రపంచం. కాబట్టి ఇలాంటి ప్రపంచంలో, పోటీ ప్రపంచంలో ఇలాంటి వ్యక్తుల మధ్య మైండ్ సెన్సిటివ్గా ఉన్నదనుకోండి, అక్కడే ఇది అయిపోతూ ఉంటుంది, డిప్రెషన్ గురైపోతూ ఉంటుంది. కాబట్టి ఎవరితో ఎట్లా మసలాలి, ఎవరిని ఎలా అంచనా వేయాలి, జీవితాన్ని ఎలా ఛాలెంజింగ్గా జీవించాలి, జీవితంలో ఒక సక్సెస్ఫుల్గా ఎలా ముందుకు పోవాలనేటువంటి సమాచారాన్ని మైండ్కి తగినటువంటి శిక్షణ ఈ inner healing ప్రోగ్రాంలో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఇక చివరిగా ఒక సందేహం గురువుగారు. ఇప్పుడు చిన్న పిల్లలకి చెప్పారు, పెద్దవాళ్ళకి చెప్పారు, భార్యాభర్తలకి చెప్పారు. అలానే ఇప్పుడు ఎస్పెషల్లీ టీనేజర్స్, ఈ టీనేజర్స్ ఏమిటంటే వాళ్ళ లైఫ్ని సెటిల్ చేసుకోవాల్సిన టైం. ఆ టైంలో వారు ఫ్రెండ్సే జీవితం, ఒక ఉన్నటువంటి ఆ కాలేజ్ లైఫ్ని ఎంజాయ్ చేయాలన్నటువంటి రీతిలోనే ఎక్కువగా ఉంటున్నారు. అలా కాకుండా వాళ్ళకు ఒక విజన్ ఉంటుంది. ఆ విజన్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ఆ కాలేజ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ చేయటానికి వారికి మీరు ఎటువంటి సందేశాన్ని అందించగలుగుతారు?
వీళ్ళకి కూడా స్పెషల్గా యూత్ ప్రోగ్రామ్ అనేటటువంటిది ఉన్నదమ్మా. వీళ్ళని కూడా ఒక మైండ్కి ఇందాక చెప్పినట్టుగా మైండ్కి తగినటువంటి సమాచారాన్ని ఇస్తే వాళ్ళకే అవగాహన భావన పెరుగుతూ ఉంటుంది. చాలామంది మనం ఏం చేస్తూ ఉంటామంటే పేరెంట్స్ కూడా పట్టించుకోరు. ఆ కుర్రాడు ఇంజనీరింగ్ చేస్తున్నాడు, ఒక ఫోన్ ఉంటుంది చేతిలో. సో అదే కాకుండా కొన్ని నైతిక విలువలను కూడా నేర్పించి కొన్ని ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ట్రైనింగ్ ఇప్పించినట్లయితే వాళ్ళకి హార్మోన్స్ ఆ టైంలో రిలీజ్ అయ్యేటటువంటి హార్మోన్స్ని చక్కగా బ్యాలెన్స్ చేయగలిగితే మైండ్ వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఆ హార్మోన్స్ని కనుక అది వాళ్ళ తప్పు కాదు, ఆ టీనేజర్స్లో రిలీజ్ అయినటువంటి హార్మోన్స్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేయగలిగితే, మైండ్ని బ్యాలెన్స్ చేయగలిగితే వాళ్ళు ఏమనుకుంటే అది ఆ గోల్ని సాధించగలుగుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి కొన్ని యూత్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేటటువంటివి కూడా వాళ్ళకి ఒక special meditation programs, leadership trainings ఇవన్నీ కూడా వాళ్ళకి మంచిగా నేర్పించినట్లయితే వాళ్ళను అద్భుతమైన స్థితికి వెళ్తారు.
వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి సక్సెస్ని సాధించగలుగుతూ ఉంటారు. కాకపోతే పేరెంట్స్ వాళ్ళకి ఎంతసేపు కాలేజు లేకపోతే ఈ ఫ్రెండ్స్ లేకపోతే ఈ సెల్ ఫోనే కాకుండా కొన్ని ఇలాంటి మోటివేషన్ రకమైనటువంటి ప్రోగ్రామ్స్ కూడా చేయగలిగితే వాళ్ళకగా వాళ్ళే రియలైజేషన్ కావాలి. కానీ చాలామంది పేరెంట్స్ దాన్ని కంట్రోల్ చేస్తారు.
అవునండి,
నువ్వు ఇలాగే ఉండు, నువ్వు ఇలాగే చెయ్యి, నేను చెప్పిందే చెయ్యి అంటే వాళ్ళ మైండ్ అప్పటికి యాక్సెప్ట్ చేయదు, రిజెక్ట్ చేస్తుంది. కాబట్టి పేరెంట్స్ వాళ్ళ దృష్టిలో ఒక పెద్ద శత్రువులుగా, ఎనిమీలుగా మారిపోతూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళలోనికి వాళ్ళకే ఒక మంచి బుక్స్ చదవమనడం, చక్కగా మంచి మోటివేషన్ ట్రైనింగ్స్ ఇప్పించడం, ఇలాంటివన్నీ చేయగలిగినట్లయితే వాళ్ళ ఒక రకమైన సెల్ఫ్ డిసిప్లిన్ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. వాళ్ళ ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటాయి. వాళ్ళకంటూ ఒక గోల్ ఏర్పరచుకోగలుగుతూ ఉంటారు. ఇంకా దానికి సంబంధించి ఏది ఎంతవరకు చేయాలనేటువంటిది వాళ్ళకగా వాళ్ళు సెట్ చేసుకోవాలి. ఆ వయసులో ఇంకొకరు చెప్తే వినే స్టేజ్ కాదు అది. కానీ పేరెంట్స్ ఏం చేయాలంటే ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ ఏ విధంగా అయితే మీరు ఇప్పిస్తున్నారో ఈ రకంగా లైఫ్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా ప్రతి పేరెంట్స్ స్పిరిచువల్గా కానీ ఇటు లైఫ్ పరంగా కానీ ఈ ఇప్పించగలిగినప్పుడు ఆ వ్యక్తిని ఆ వ్యక్తి బ్యాలెన్స్ చేసుకోగలుగుతూ ఉంటాడు. ఇది ఎలాంటిదంటే ఒక వాళ్ళ మనసు రాకెట్ లాగా దూసుకుపోతూ ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఒక రాకెట్ని మనం ఆపాలంటే అవుతుందా? ఒక ట్రైన్ని మనం ఆపాలంటే అవుతుందా? అది బ్రేక్ వేసి దానంతట అది ఆగాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళ మనస్సుని చక్కగా ఆ meditation వైపు చక్కగా తీసుకెళ్ళగలిగితే వాళ్ళు అద్భుతమైనటువంటి సక్సెస్ని వాళ్ళు సాధించగలుగుతారు.
చాలా సంతోషం గురుజీ, మీ ద్వారా ఎంత మంచి మంచి విశేషాలని ప్రజలకు అందించినందుకు thank you so much.
నమస్తే అమ్మ.
నమస్తే గురుజీ.